మా తల్లి, నీ పిచ్చి పిచ్చి వంటలకు ఒక దండం తల్లి, నీకు వంటరానప్పుడు వంట ఎందుకు చేస్తున్నావు అని చెప్పని కామెంట్ చేశారు. వంటలు చూడలేక చచ్చిపోతున్నాము అని చెప్తున్నారు. ఎక్కడన్నా వంటలు తిని చచ్చిపోయిన వాళ్ళని చూశాను, కానీ ఈ వంటలు చూసి చనిపోయే వాళ్ళని వీళ్ళనే చూస్తున్నాను పాపం. పదిహేను ఏళ్ళు అవుతుంది ఇంచుమించు నా మ్యారేజ్ అయ్యి, అప్పటి నుంచి వంటలు నేనే చేస్తున్నాను. మా ఇంట్లో వాళ్ళందరూ చాలా ఆరోగ్యంగా హ్యాపీగా ఉన్నారండి. చూడాలి నచ్చితే నా వీడియోస్ చూడండి, నచ్చకపోతే అస్సలు చూడొద్దు, స్కిప్ చేసి పడినోకండి. అంతేకాని ఏదో రావాలని చెప్పి కామెంట్స్లోకి వచ్చి ఏదో పిచ్చి పిచ్చి కామెంట్స్ పెట్టొద్దు. ఎంత చురుగ్గా ఎంత వేగంగా కామెంట్స్ పెడుతున్నావు అంతే చురుగ్గా అంతే వేగంగా ఆ మాట నీకే రిటర్న్ అవుతుంది. అలా ఎవరిని ఊరికే వదలదండి, తన కర్మఫలం అయితే ఖచ్చితంగా అనుభవించాలి. మధ్య కాలంలో చూసుకుంటే గనక యూట్యూబ్లలో చాలా మంది లేడీస్కి ఎదురయ్యే కామెంట్స్ అయితే ఒకసారి కామెంట్ బాక్స్ ఓపెన్ చేస్తే చాలు, అసలు ఎంత అంటే ఎంత బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారంటే దగ్గరగా పెడుతున్నారు. మీ ఇంట్లో వాళ్ళు కూడా ఆడవాళ్ళు ఉంటారు, అక్క చెల్లెళ్ళు ఉంటారు, తల్లిదండ్రులు ఉంటారు, వాళ్ళకి కూడా ఫ్యామిలీ ఉంటుందండి, వాళ్ళకి అన్నదమ్ములు ఇంకా అందరూ ఉంటారు, వాళ్ళు కూడా కామెంట్స్ చదువుతుంటారు. దృష్టిలో పెట్టుకొని నడుచుకుంటే అందరికీ మంచిదే. అసలు ఈ సమాజం ఎటుపోతుందో ఏమవుతుందో అర్థం కావట్లేదు.